హలో నేను సరుకుతో హైదరాబాద్కి వస్తున్నాను బీ రెడీ ఎక్స్క్యూస్ మిస్ ద కెప్టెన్ వాన్స్ టువర్ పాస్పోర్ట్ ప్లీజ్ Yes. Those boxes belong to you? Yes. What are they? Toys. Take this and open it. Oh, it's a gun. Ah! <laughs> and it's working. One wire. సలాం సార్ గుడ్ మార్నింగ్ సార్ నమస్కారం సార్ రండి ఏంటి ఎంతమంది ఉన్నారు హైదరాబాద్ లో గండ్లకి ఇంత డిమాండ్ పెరిగిందా ఏదో సార్ నేనే నలుగురిని ఎంకరేజ్ చేస్తున్నాను ఖాళీగా ఉండకుండా ఒకళ్ళొకళ్ళు కాల్చుకుంటూ ఉంటారని ఈ మధ్య స్టూడెంట్స్ కూడా డ్రగ్స్ కంటే గన్సే ఫ్యాషన్ గా ఫీల్ అవుతున్నారు సార్ వాడేవాడు వణకం సార్ రంజన్ ముదుగులే శ్రీలంక నుంచి వచ్చాడు సార్ పాయింట్ థర్టీ ఫైవ్ మ్యాగ్నమ్ కొలంబియా నుంచి వచ్చింది ఇదిలా ఎన్ఐఆర్ సార్ ఫైవ్ ఇంచ్ బ్యారల్ స్ట్రైట్ ఫిల్లింగ్ సింగిల్ హ్యాండ్ గ్రూప్ నైన్ హండ్రెడ్ కాంటమ్ ప్యాకెట్ క్యారీ చేసినంత ఈజీగా పట్టికెళ్ళిపోవచ్చు స్పెషాలిటీ దీనికి రంజన్ కదిలే టార్గెట్ ని కాల్చడం కొంచెం కష్టం ఈ గంతు అయితే చాలా ఈజీ అర్థం కాలేదా మూ ఆ పిల్లని చూసారా ఫర్ ఎగ్జాంపుల్ అదే టార్గెట్ అనుకుందాం ఇప్పుడు దాన్ని లాప్ చేద్దాం నవ్ ఇట్స్ లాక్ సీ చూడండి వీడియో గేమ్ లా ఉంది ఇట్స్ నాట్ అ గేమ్ అండ్ దిస్ ఇస్ నాట్ అ టాయ్ నమ్మట్లేదా వాట్ యు డోంట్ బిలీవ్ దిస్ సౌండ్ చాలా తక్కువ కదా లైబ్రరీలో కూడా వాడుకోవచ్చు రేట్ తగ్గదు రాముకోటి అమెరికా నుంచి బోల్డ్ అంత మందికి లంచాలించి తెచ్చాం పిల్ల ఇంత చిన్న విషయానికి అప్సెట్ అయిపోతే ఎలా రామకోటి అయినా ఆ పిల్ల ఉండాలి అక్కడ ఏ కుక్కపిల్ల ఉండొచ్చుగా దాన్ని కర్మ అంటారా ఇంకోటి దాన్ని ఎవరు తప్పించలేరు అయినా మనం కలిసి చచ్చిపోతుందా పాప చావు రీసెంట్గా భగవద్గీత చదువుతున్నానయ్యా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అందులో ఇలాంటి వాటికి సంబంధించి ఏదో ఒక లైన్ ఉండాలి ఆ నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక సంథింగ్ లైక్ దాట్ అంటే ఆత్మను మనం కత్తితో కొయ్యలేము నీటిలో తడపలేము రివాల్వర్ తో కాల్చలేము మీన్స్ ఆ పిల్ల చావలేదు శరీరం వదిలేసింది సరిగా సరిగ్గా చూడు ఆత్మ ఇంకా ఉయ్యాల ఉగుతూనే ఉంటుంది ఉంటాను సార్ బాడీ తీయించేయాస్ గారు ఆత్మలా శరీరం ఫ్రెష్గా ఉండదు కదా వాసన వచ్చేస్తుంది అవన్నీ నేను చూసుకుంటాను సార్ రాణి వచ్చిందిరా ఎక్కడ వచ్చిందిరా అక్కడే ఉందిగా అందుకే రాజే రాణి దగ్గరికి వెళ్తాడు సైన్యం లేకుండా రాజు వెళ్తే వాల్యూ ఉండదురా రా అందరం కలిసిపోదాం పదండి పదండి అప్పటికి చెప్పాను వద్దు బావా లారీలో వెళ్ళిపోతానని వింటాడా రైల్లో వెళ్ళు బెర్తలుంటాయి హాయిగా పడుకోవచ్చు అని అక్కడ పడుకో

ఏది ఎక్సర్సైజ్ చేశావా అవునన్నా ఆహా నన్ను కొడదామనే లేదన్నా నేను నిద్రపట్టి చేశాను అంతే ఆహా వచ్చే స్టేషన్లో రైల్వే హాస్పిటల్ ఉంటుంది వీళ్ళ అందరికి తీసుకెళ్ళి అందరూ జాయిన్ చేయచ్చు సరే అన్నా ఈ ఫ్యాన్ తీసుకెళ్లి టీసీకి ఇచ్చేయి సరే గవర్నమెంట్ ప్రాపర్టీ ఇంకా విషయం మర్చిపోయాను నేను చూసుకుంటాను హాసే ఇక్కడ ఇక్కడ ఎవడురా వచ్చేస్తాడు ఆ అన్నా లేనే అన్నా నన్ను కొడదాంనే లేదన్నా తీసుకెళ్తావను వచ్చాను వీళ్ళేగా ఆ పజి రేయ్ రాయ్ ఆడవాళ్ళు గౌరవించడం మన సాంప్రదాయం ఏంటి అలా చూస్తున్నావు ఓల్డ్గా ఉందనా మంచి విషయాలు అలాగే ఉంటాయి మార్చడానికి ప్రయత్నం చేయకూడదు ఫాలో అయిపోవాలంతే అది తీసుకెళ్ళిపో మంచి నీళ్ళు ఉన్నాయమ్మా తీసుకోండి థ్యాంక్స్ ఏం చదువుతున్నావు స్వాతి బండ్లో కదమ్మా బో ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుకునే అమ్మాయిలు అంటే నాకు చాలా ఇష్టం సికింద్రాబాద్ రాగానే ఇలా టచ్ అయ్యి అలా లేచిపోతాను మీరు చేసిన హెల్ప్ కి ఎలా థ్యాంక్స్ చెప్పాలి కూడా తెలియట్లేదు అందుకే కదమ్మా తెల్లారు లేపమా నాను అలాగేనండి ఆయన ఆడపిల్లలు ఏదో మెత్తగా ఉండకూడదమ్మా ఇలాంటి వాళ్ళు చొప్పించుకోటమే పబ్లిక్ మీ వైపు ఉంటుంది కదా